ఎంతో రుచిగా ఉండేటువంటి టమాటా చిలకడదుంప పులుసు రెసిపీని షేర్ చేస్తున్నానండి. ఎంత రుచిగా ఉంటుందో చెప్పలేను, సూపర్ టేస్టీగా ఉంటుందన్నమాట. ఇంకా రెసిపీలోకి వెళ్ళిపోదాము. ముందుగా నేను ఇక్కడ బాణలు పెట్టేసుకున్నానండి. దాంట్లో ఒకటిన్నర టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని ఒక టీ స్పూన్ మెంతులు వేసుకున్నాను. ఈ మెంతుల్ని కొంచెం దోరగా ఫ్రై అవనిస్తాం అనమాట. ఈ విధంగా కలర్ మారిన తర్వాత ఇంకా దీంట్లో పచ్చిమిర్చి తరుగు, అదేవిధంగా ఒక పెద్ద ఆనియన్ చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటాము. ఆనియన్స్ తరుగుని ఇక్కడ యాడ్ చేసేసుకున్నాము. ఈ రెండింటిని కొంచెం అట్లా ఫ్రై చేసుకుంటూ ఉంటాము. కొంచెం ఫ్రై అయిన తర్వాత దీంట్లో రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసేసుకుంటాము. అదేవిధంగా ఒక హాఫ్ టీ స్పూన్ అంతా పసుపు కూడా ఇక్కడ యాడ్ చేసుకుంటామండి. యాడ్ చేసుకున్న తర్వాత మళ్ళీ మొత్తం అంతా మిక్స్ చేసుకుని ఒక్క రెండు నిమిషాల పాటు ఫ్రై అవనిస్తాం అనమాట. ఈ లోపు చిలకడ దుంపల్ని చక్రాల్లో కట్ చేసుకుంటాం. పైన పీల్ ఆఫ్ చేసుకుని అవి యాడ్ చేసేస్తున్నాను. చిలకడ దుంపలు యాడ్ చేసిన తర్వాత కారం యాడ్ చేసుకుంటున్నానండి. కారం యాడ్ చేసుకుని మొత్తం అంతా చక్కగా కలిసేలాగా మిక్స్ చేసేసుకుంటాము. మిక్స్ చేసేసుకున్న తర్వాత టమాటాలని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకు పెట్టుకుంటామండి. ఆ టమాటాలని ఇక్కడ యాడ్ చేసేస్తాను. నేను ఇక్కడ ఒక హాఫ్ కేజీ వరకు టమాటాలు తీసుకున్నానండి. చిలకడ దుంపలు కూడా ఆల్మోస్ట్ కేజీ చిలకడ దుంపలు తీసుకున్నాను. ఇంక ఇది యాడ్ చేసేసుకున్న తర్వాత పైనుంచి కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకుంటాము. వేసుకున్న తర్వాత మొత్తం అంతా కలిసేలాగా ఒకసారి మిక్స్ చేసేసుకుని ఒక పెద్ద లెమన్ సైజ్ చింతపండు నానబెట్టి పెట్టుకుంటామండి. ఆ చింతపండు నుంచి తీసినటువంటి చింతపండు రసాన్ని ఇక్కడ యాడ్ చేసేసుకుంటాం అనమాట. మొత్తం జ్యూస్ అంతా పట్టేస్తుంది. టమాటాలు ఆల్రెడీ పుల్లగా ఉంటాయి. ఈ మాత్రం చింతపండు జ్యూస్ యాడ్ చేస్తే రెండు కలిపి పులుపు చక్కగా సెట్ అయిపోతుంది అనమాట. ఇంకా కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకుని ఉడకడానికి వీలుగా మొత్తం అంతా ఒకసారి మిక్స్ చేసేసుకుంటాము. టోటల్గా మిక్స్ చేసేసుకుని డ్రై రోస్ట్ చేసుకుని మెంతులను పౌడర్ చేసుకుంటాం అనమాట. ఆ పిండి యాడ్ చేసాను ఇక్కడ పావు టీ స్పూన్. ఇంకా మొత్తం మిక్స్ చేసేసుకుని మూత పెట్టేసి పదిహేను నుంచి ఇరవై నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఉడకనిస్తామండి. పదిహేను నిమిషాల తర్వాత మనకి చిలకడ దుంపలు చక్కగా మెత్తగా ఉడికిపోయి ఉంటాయి. టమాటా కూడా చక్కగా సాఫ్ట్ అయిపోతుందండి. ఈ విధంగా మనకి ఆయిల్ పైకి సెపరేట్ అవుతున్నప్పుడు అది ఉడికిపోయిందని అర్థం అనమాట. ఓ పక్కన దీని కాంబినేషన్లో నేను ఆనియన్స్ ఎక్కువ వేసి ఆమ్లెట్ కూడా వేస్తున్నాను అనమాట. ఇలాంటి పులుసు కర్రీస్ని ఆమ్లెట్తో కలిపి సర్వ్ చేస్తే భలే ఉంటుందండి, చాలా బాగుంటుంది. డెఫినెట్గా ట్రై చేసి చూడండి. ఈ రెసిపీ మీకు చాలా నచ్చుతుంది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. చేసే ప్రతి లైక్ కూడా చాలా అపురూపమైంది.